ముందుగా సమస్త గురువులకు నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే వంశీకిరణ్ గురువు గారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే వింటున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, ఇవాళ సృష్టి మొత్తం కూడా ఒక చక్కటి పాటలో ఎలా అందించారు అన్నది తెలుసుకున్నాము. అలాగే భావనోపనిషత్తు మొత్తం అందులో ఉంటుంది. సో దాన్ని ఎలా అన్నది తెలుసుకున్నాము. ఇక్కడ మహాదీపము అని అంటున్నాను. మహాదీపము అనంగా మీరు ఒకసారి మీ మనసు లోపల ఒక కుండనైతే పెట్టుకోండి. ఆ కుండలో ఒక దీపం అయితే ఉంది. ఆ కుండలో ఇంకా మీరు ఆ కుండకైతే మీరు కన్నాలు పెట్టకండి. ఆ కుండలో ఇప్పుడు ఏముంది? ఖాళీ ఉంది. ఆ ఖాళీలో ఈ దీపం ఉంది. ఈ దీపంతో ఆ కుండలో మొత్తము తన ప్రకాశము, కాంతి అనేది ఏర్పడింది. అంటే తన ఆ దీపం యొక్క ప్రకాశం అనేది ఉంది. ఇదేంటి, నేనేంటి ఇక్కడ? నేను ప్రకాశాన్ని. అంటే నా తాలూకు విభూది ఇదంతా. ఆ ఖాళీ ఎలా ఉంది? కాంతితో ఉంది. అది నేను కాదు, నేను ప్రకాశాన్ని. ఇదంతా నేను కాదు, ఇది నా ప్రకాశం, నా యొక్క కాంతి యొక్క ప్రకాశం ఇది. అంటే అక్కడ చీకటి లేదు, మొత్తం కూడా ఆ కాంతితో అది ఉంది, వెలుతురుతో ఉంది. అది దీపంలాగా లేదు, కానీ దీపపు కాంతే అది. అర్థమైంది కదా? సో ఇప్పుడు ఖాళీ ఉంది ఆ కుండలో, ఆ ఖాళీ అంతా కాంతితో ఉన్నది. ఇప్పుడు ఎవరు సృష్టించారు ఇదంతా? పరమాత్మనే సృష్టించాడు. తను ఏమనుకున్నాడు? నేను ఒక్కడినే కదా, ఇప్పుడు నేను చాలా మందిని అవ్వాలి అని తను అనుకున్నాడు, సంకల్పం చేశాడు. అలా అనుకోగానే ఆ పరమాత్మ అంటే ఒక ఆకాశం అనేది అక్కడ ఏర్పడింది. అనుకోగానే ఆ ఆకాశంలో తాను చేరాడు. తాను చేరి ఆ ఆకాశంలో ఖాళీ ఉంటుంది కదా, ఆ ఖాళీ అంతా తన యొక్క ప్రకాశం అనేది ప్రవహించింది ఆ ఖాళీలో అంతా కూడా ఆ పరమాత్మ. అయితే ఎప్పుడైతే తాను సృష్టించిన ఆకాశము దాంట్లో పడ్డ తన యొక్క కాంతి మొత్తము తాను కాదు అని ఎప్పుడైతే తను అనుకున్నాడో అక్కడ ఏమైంది? అజ్ఞానం అనేది ఏర్పడింది. అంటే అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది పరమాత్మకి? పరమాత్మకి అజ్ఞానం రాలా. ఎక్కడి నుంచి ఈ అజ్ఞానం ఏర్పడింది అని అంటే తానే సృష్టించి ఆ ఆకాశంలో తన కాంతి ఇది, ఇదంతా కూడా తన యొక్క కాంతి ప్రసరింపచేసింది. కానీ ఇది నేను కాదు, నా యొక్క విభూది ఇది, ఇది నాలాగా లేదు. అది నాలాగా అంటే అది చిదాకాశం అవుతుంది, చిదాకాశం అయిపోతుంది. చిదాకాశం అంతా ఇక్కడ ఆ శూన్య ఆకాశంను తన కాంతితో మొత్తము నింపాడు.
అశూన్య ఆకాశం అంటే ఆ కాంతి నేను కాదు, అది నా కాంతి అని అన్నాడు. అంటే అది నా కాంతి, నేను కాదు అని ఎప్పుడైతే తను అనుకున్నాడో అక్కడ ఏమైంది అంటే అది నాది అవుతుంది. నాది అవుతుంది కదా. అంటే నాదిని తానే తయారు చేసుకున్నాడు. తానే తయారు చేసుకొని మళ్ళీ ఇది నేను కాదు అని అన్నాడు, అది నాది అని అన్నాడు. అంటే ఇప్పుడు ఎవరైనా కూడా మనం అలానే అనుకుంటాం కదా, ఇది నాది, ఇది నేను కాదు అని అనుకుంటామా? అక్కడ మనకు అజ్ఞానం అనేది ఏర్పడుతుంది. మరి దానికి నాకు ఏంట్రా తేడా అని అంటే, నేను అనేవాడు ఎప్పుడు కూడా, అంటే ఇక్కడ ఏదైనా కూడా మన పరమాత్మకు భిన్నంగా అనేది ఏది కూడా ఉండకూడదు. మరి దానికి నాకు ఏంటి తేడా అని అంటే, నేను వచ్చేసి ఇక్కడ శుద్ధము, బుద్ధము, ముక్తము అనమాట. శుద్ధము అంటే నాలో ఎటువంటి మాలిన్యం అనేది ఉండకూడదు, ఉండడానికి అసలు వీలు లేదు, శుద్ధము. ముక్తము, ముక్తము అంటే అది ఎవరి చేతిలో బంధించబడదు. కానీ ఇక్కడ ఆకాశం అనేది ఒక కుండలో బంధించబడింది, దానికి ముక్తం లేదు, అది ముక్తం కాదు. అలాగే దానికి బుద్ధం కూడా లేదు. అంటే తనకు తానుగా అక్కడ జ్ఞానం అనేది లేదు. నాకు ఉంది జ్ఞానం, నేను ప్రకాశాన్ని, నాకు ఉంది జ్ఞానము. అంటే దానికి దానికే అది ప్రకాశించలేదు, దానికి దానికే దానికి జ్ఞానం లేదనమాట. ఇక్కడ లోపలే ఇలాగా జీవుడు అనుకుంటూ ఉంటాడనమాట. అది వాడి యొక్క అజ్ఞానం. అయితే ఎందుకంటే ఎప్పుడైతే తనకు తానుగా అది ప్రకాశించలేదు కాబట్టి, నా ప్రకాశంతోనే అది వెలుగుతోంది కాబట్టి అప్పుడు అది నాకంటే తక్కువ అని అనుకుంటున్నాడు జీవుడు. అలా అనుకోవడంతో అక్కడ అజ్ఞానం అనేది ఏర్పడింది అనమాట. సో అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడ పరమాత్మ జ్ఞానం కదా. ఇక్కడ ఎలా అజ్ఞానం అనేది వచ్చింది అంటే, ఆకాశానికి తెలివి లేదు అని ఎప్పుడైతే తను అనుకున్నాడో, తెలివి లేదు కదా ఆకాశానికి, తెలివి లేదని తను ఎప్పుడైతే అనుకున్నాడో అక్కడ ఒక ఆవరణ అనేది ఏర్పడింది. ఆవరణ అంటే ఒక కుండ, ఆకాశం ఇలాగా ఏర్పడింది. కుండ అక్కడ విక్షేపమై కనిపించింది. అంటే నేను ఇక్కడ అనేకం కావాలి కదా, అంటే ఆ అనేకం కావాలి కాబట్టి అక్కడ వెంటనే ఏమైంది? జరాయుధజ, స్వేదజ, అండజ, ఉద్విజాలు అనేవి అక్కడ ఏర్పడినాయి. అంటే అవి ఏర్పడంగానే అవి నిజంగా అసలు ఉన్నాయా అంటే లేవు. నిజంగా ఉన్నట్లు అవి కనిపిస్తాయి. ఏది? నా కాంతిలో, నా కాంతి అనేది దాని మీద పడ్డప్పుడు దాంట్లో ఆ కాంతిలో నుంచి అవి బయటకి లేనివి ఉన్నట్లుగా ఆకారాన్ని పొంది అవి కనిపిస్తాయన్నమాట. ఆకారం లేని దానికి ఆకారంగా ఉన్నట్లుగా అవి కనిపిస్తాయన్నమాట. ఇప్పుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఒక సినిమాలో ఏం పాట, అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘము వెనక రాగము ఉంది, రాగము నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకిన నేల చిలుకలు వాలే చెట్టయ్యింది. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకిన నేల చిలుకలు వాలే చెట్టయ్యింది. ఇలాగా చక్కటి పాటను అందించారు. సో సాధన చేసేవాడికైతే ప్రతీది కూడా అందులో పరమాత్మ కనిపిస్తాడు. ఎలా కనపడింది చూడండి. ఆకాశంలో మేఘం ఉంది, అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది. అంటే ఇక్కడ ఎప్పుడైతే ఆకాశం పుట్టిందో వెంటనే అక్కడ దేశం పుట్టింది అని అర్థం. అంటే జగత్తు ఏర్పడింది అని అర్థం. దేశకాల వస్తువులన్నీ కలిపి జగత్ అనమాట. సో నామరూప క్రియలు వచ్చేసి జీవుడు అనమాట. కుండలో ఖాళీ స్థలము, ఆ ఖాళీలో పరమాత్మ యొక్క కాంతి అనేది పడింది. ఇలా అర్థం చేసుకోండి. దీపము ఉంది, దీపము వేరు, కాంతి వేరు. ఇక్కడ ఆకాశంలో మేఘం ఉంది, మేఘం ఆకాశంలోనే కదా ఉండేది. అంటే మనం ఆకాశం వైపు చూడంగానే మనకు మేఘాలే కదా కనిపిస్తాయి, అవి ఆకాశంలోనే కదా ఉంటాయి. సో ఆకాశమే మేఘం అయ్యింది, ఆకాశమే వాయువు అయ్యింది. మరి ఆ ఆకాశము ఆకాశంగా ఉందా? అది కదులుతూ ఉంది. ఇప్పుడు కదలాలి అంటే అక్కడ ఆ దీపపు కాంతి ఆ చోటులో కదలాలి. అంటే కదలాలి అంటే అదంతా వ్యాప్తి చెందాలి కదా. కదలకపోతే ఎలా వ్యాప్తి చెందుతుంది? సో వ్యాపించిందట. అలాగా ఎప్పుడు కూడా కదిలేదానికి పేరు ఏంటి అంటే కాలము. ఇక్కడ కదిలేదాన్ని కాలము అనాలి. ఇక్కడ దేశము వచ్చింది, అలాగే కాలము వచ్చింది, ఇప్పుడు ప్రపంచము వస్తుంది. బాగా గమనించండి, సృష్టి క్రమం అనేది ఇది. కాలం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆకాశమే కాలంగా ఇక్కడ కనపడుతూ ఉంది. అంటే ఆకాశం దేశంగాను అలాగే కాలంగాను ఉంది. కాలంగా కదిలితే అది కాలం అయ్యింది ఆకాశమే. మేఘం వెనుక రాగం ఉంది అన్నారు. అంటే రాగము అంటే ఒక కోరిక, రాగము అంటే ఒక సంకల్పము. ఏమిటా సంకల్పము? ఆ మేఘం కదలడానికి ఒక కారణం ఏంటి అంటే దాని వెనకాల ఒక సంకల్పం ఉంది. నేను ఒక్కడిని, నేను అనేకం కావాలి, అది సంకల్పం. ఆ సంకల్పం ఎలాంటిది? ఒక ఆలోచన సంకల్పము. ఆలోచన రాగానే అది కదిలింది. రాగము నింగిని కరిగించింది అన్నారు. ఆకాశము వాయువు అయ్యింది కదా, వాయువులో ఫిక్షన్స్ వచ్చాయి. అంటే వాయువు నీరయ్యింది, నీళ్లు కాస్త సాలిడ్ అయ్యింది. కరిగే నింగి చినుకయ్యింది అన్నారు. అంటే చినుకు అంటే డ్రాప్, ఏమి ఆ డ్రాపు? నీ యొక్క స్వం డ్రాపు, ఒక్క డ్రాపు పడింది. అది ఎక్కడ? చినుకే చిటపట పాటయ్యింది. అంటే చిటపట పాటే తాకిన నేల చిలుకలు వాలే చెట్టయింది అని అన్నారు. అంటే చిలుకలు వాలే చెట్టు అంటే మన శరీరం. ఆ చిలుకలు ఏవి? జీవుడు, ఈశ్వరుడు. ఇదంతా కూడా భావనోపనిషత్తులో ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ పాటలో ఆ చిలుకలు నీవే కావాలి అని ఉంటుంది కదా నెక్స్ట్ లైను, అదంతా కూడా అర్ధకామాలకు సంబంధించినది. సో సృష్టి క్రమం అంతా కూడా ఇలాగ భావనోపనిషత్తు ఏదైతే చెప్పిందో అదే ఆ పాట మొత్తం కూడా చెప్తూ ఉంది. సో ఇది నేను అనే ఆ స్థితిలో ఉన్నవాడికైతే ఇలా చక్కగా అర్థమవుతుంది. నాది అన్న స్థితిలో ఉన్నవాడికైతే అది అంత ఈజీగా ఈ కోణంలో అర్థం కాదు. సో చిలుకలు వాలే చెట్టయింది అంటే ఇక్కడ ఏమైంది? శరీరంలో రెండు చిలకలు ఉన్నాయి. ఒకటి జీవుడు చిలక, ఒకటి ఈశ్వరుడు చిలక. ఈ రెండు చిలకలు ఆ చెట్టు మీద వాలాయి. వాలాయి కదా, అంటే ఇక్కడ మేఘము కదిలింది. మేఘము ఇప్పుడు మనము ఇప్పుడు ఈ శరీరాన్ని ఎందుకు నువ్వు చెట్టు అని పోల్చారు అని కూడా మీరు అడగొచ్చు. అంటే మనకు భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్తాడు, ఇది అశ్వత్థ వృక్షము అని, తలకిందలైన చెట్టురా అని చెప్తాడు. అంటే అక్కడ పోల్చడం జరిగింది. ఇది ఒక చెట్టు, తలకిందులైనటువంటి ఒక చెట్టు. ఇక్కడ మేఘం కదిలింది అన్నప్పుడు ఇలా చేతులు ఇలా రాపిడి చేసినప్పుడు ఆ రాపిడికి ఏమవుతుంది అంటే అక్కడ వేడి, అగ్ని అదే అన్నమాట. సో అది కరిగి ఏమవుతుంది? జలముగా మారుతుంది. అంటే అగ్నే జలముగా మారుతుంది అనమాట. సో ఆ పని చేస్తే ఇప్పుడు మన లోపల మనసులో ఏముంటుంది? ఒక రాపిడి అనేది జరిగినప్పుడు ఇప్పుడు మన లోపల ఒక ఆలోచన చేయాలి, ఇది పని చేయాలి అనుకున్నప్పుడు అది చెయ్యు అని ఒకలాగా, వద్దు అని ఒకలాగా, ఇలాగా రాపిడి ఘర్షణ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ ఘర్షణ కాస్త తర్వాత ఏమవుతుంది? నీరుగా అది జలంగా మారుతుంది. ఆ అగ్నే వేడిగా ఉంటుంది. ఆ అగ్ని కాస్త ఘర్షణగా రాగానే జలం అయ్యిందనమాట. జలము అలాగా ప్రవహిస్తూ ఉంటుంది. సో పాట అంటే ఇక్కడ రూపము ధరించింది అని, అంటే జీవుడు ఇక్కడ వస్తున్నాడు అని, ఆ రూపము జీవుడు అనమాట. జీవుడు ధరిస్తున్నాడు. ఇక్కడ పంచీకృతమైంది అంటే పాంచభౌతికమైన మన శరీరం అనేది అక్కడ ఏర్పడింది అని. ఎక్కడ? ఆ చిన్న కుండలో దీపం అయ్యింది, వీడు జీవుడైనాడు. ఇది ఫ్రెండ్స్ ఈ పాట యొక్క అంతరార్థము. చక్కగా ఈ సృష్టి క్రమం అనేది ఎలా జరిగింది అన్నది వివరించడం జరిగింది. సో అది అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. Thank you.